నమస్తే అన్న, నా పేరు గణేష్, నేను univeg company నుంచి వచ్చాను. మీ పేరేం పేరన్నా?
నా పేరు రాజశేఖర్ అన్న, జూపూడి గ్రామం.
ఏ ఊరు ఇది? ఈరోజు తారీఖు ఎంత?
ఈరోజు ఇరవై తారీఖు.
ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మీరు వేసిన వెరైటీ పేరేం పేరు?
అర్జున.
univeg company వాళ్ళ అర్జున.
అర్జున.
ఓకే, ఎలా ఉంది కాపు అదంతా?
కాపు చిక్కదనం కానీ, క్వాలిటీ కానీ, పూత కానీ అంతగా నెంబర్ వన్ అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ దగ్గ విత్తనమే.
ఓకే, ఇప్పటికి ఎన్ని రోజులు పైరు ఇది?
ఇది మూడో నెల అంటే తొంభై రోజులు.
తొంభై రోజుల పైరు గడిచింది.
తొంభై రోజులు పోయి
ఆల్రెడీ ఒక స్టెప్ సెట్ అయిపోయింది మొత్తం కాపు అదంతా.
స్టెప్ సెట్ అయింది.
రెండో స్టెప్కి రెడీ అవుతుంది.
రెండో స్టెప్కి రెడీ అవుతుంది.
ప్రజెంట్ ఇప్పుడు నీళ్ళు పెడుతున్నారు కాబట్టి మీరు నెక్స్ట్ రెండో స్టెప్కి సిద్ధమైంది. ఓకే, ఇది లాస్ట్ ఇయర్ ఎక్కడ చూసారు మీరు?
మేము మా తమ్ముడు వేరే చాట వేసాడు, వేస్తే చూశాను.
హ్మ్. హ్మ్.
రానా చూసొద్దు కానీ అంటే చూశాను.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క రైతు వేసుకోవాల్సిన తగ్గ విత్తనమేనన్న, నెంబర్ వన్గా ఉంటుంది అది.
విత్తనం వెరైటీ. హ్మ్. వై ఇప్పుడున్న కొంచెం సిచ్యువేషన్లో వైరస్ అక్కడక్కడ తగులుతూ ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో ఈ